గుర్తించి వారి యొక్క సేవల్ని ఈ ప్రజలు మర్చిపోయే విధంగా మరి ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజాప్రతినిధులతో నాకు గత 18 సంవత్సరాలుగా అనుభవం. నేను లయన్స్ క్లబ్ ద్వారా మరి ఏ సర్పంచ్ని కోరినా మరి ఒక రోజు ముందు మనం ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా వారి సొంత నిధులతో మరి మాకు వచ్చిన టీంకి భోజన సదుపాయం కానీ ఏది కానీ ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేస్తూ మాకు మా సమయాన్ని ఎప్పుడు ఎల్లవేళ మా సంఘ సేవలో వారు కూడా భాగస్వాములు అవుతూ, మరి మేజర్గా ఈ సంవత్సరం ఏంటంటే ఎక్కువ మంది యువకులే ఎన్నిక కావడం జరిగింది. చాలామంది రెండోసారి కూడా కావడం జరిగింది. వారందరూ కూడా ఏదో పార్టీ ద్వారా గెలిచి.
సన్నిహితులు, ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఒక అదృష్టం ఏంటంటే నాదొక కాలేజ్ గత 15 సంవత్సరాల నుంచి, అంటే ఇది మీది మూడో టర్మ్, 15 సంవత్సరాల నుంచి ఎవరైనా సర్పంచ్గా అక్కడ నెగ్గి ఫస్ట్ నా దగ్గరికే వస్తారు. 530 గ్రామాల సర్పంచ్లకు మొదటిసారి కలుసుకునే అదృష్టం మా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ నాకు ఇవ్వడం, ఉన్నటువంటి వాళ్ళకు నేను ట్రైనింగ్ ఇవ్వడం అనేది మహాభాగ్యంగా నేను మా తల్లిదండ్రులు నన్ను ఈ విధంగా తరబీదిచ్చి తయారు చేసినందుకు మా తండ్రి గారికి మొదట చనిపోయారు, వారికి నేను సాష్టాంగ ప్రణామం చేస్తూ, నేనేం చెప్పినో ఏం చెప్పలేదో కానీ దాన్ని భరించి ఒక్కొక్క సర్పంచ్ 5 రోజులు నా క్లాసును విన్నందుకు ఇప్పుడు జ్ఞాపకం చేశారు కాబట్టి మీ అందరికి కూడా ధన్యవాదాలు.
మన జెడ్పీ వైస్ చైర్మన్ గారు రజిత గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు మరియు ఎస్ఐ గారు మరియు సొసైటీ చైర్మన్ గారు మరియు స్థానిక సర్పంచ్ గారు మరియు వివిధ గ్రామ పంచాయతీ నుంచి ఈరోజు సన్మానం పొందడానికి వచ్చిన సర్పంచ్ మిత్రులందరికీ, ఎందుకంటే మీలో మాలో మీరు ఒక భాగం కాబట్టి మిత్రులు అంటున్నారు కాబట్టి మీకు అందరికీ మరియు మహిళా సర్పంచ్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు రాజకీయంగా మీరు ఎదిగి ఈ స్థాయికి వచ్చినంటే రాజకీయం, ఎందుకంటే నేను 84 ఉన్నప్పటి నుంచే, 84 నుంచే మా నాన్న sarpanch, MPTC, society chairman, mandal president, ZP chairman, మా మిస్సెస్ కౌన్సిలర్, మళ్ళీ ఇప్పుడు మా బాబాయ్ జెడ్పీటీసీ. ఇదే రఘుపతి రెడ్డి గారి ఇంట్లో ఉన్నాం మనం ఫంక్షన్ హాల్. ఆయనతో మా నాన్నగారు ఎంపీపీగా చేశారు. వారిద్దరు కలిసి ఆ సర్పంచ్ల అనుభవం మొత్తం రాజకీయ అనుభవం నాకు బాగా ఉంది. అదేవిధంగా ఇటు రాజకీయం ఉంటూ ఇటు అధికారాలు కూడా అన్ని విధాలుగా రెండు రకాలుగా చూసుకుంటూ ముందుకు వస్తున్నాము. కాబట్టి నేను వచ్చి 6 నెలలు అవుతుంది. ఈ 6 మంత్ అయితే నేను 7 మండలాలు చేశాను. ఇప్పుడు దాకా 7 మండలాల్లో నాకు దొరకని స్వేచ్ఛ ఇక్కడ దొరికింది. ఎందుకంటే అక్కడ ఎవరో ఒకరు ఫోన్ చేయాలి, సార్ ఇది కావాలి, ఇంకోరు కావాలి. కానీ
నేను చేసిన పాత ఇప్పుడు భైంసా తానూరు చేసిన, అక్కడ ఉన్న పరిస్థితులు అంతా కూడా బాగా సిచ్యువేషన్ బాగుంది, పద్ధతి కూడా బాగున్నది. సర్పంచులు అందరూ ప్రతి ఇష్యూలో వెంటనే రియాక్ట్ అవుతారు, అందరూ సహకరిస్తారు. ప్రతి ఇష్యూ మనకు వెంటనే తెలియజేసి అక్కడ మేము చూసుకుంటాం సార్, ఏం లేదని చెప్పేస్తారు. ఇది బాగుంది ఇక్కడ. Thank you అండి.
చేసినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే మరి ఈ దఫా ఉన్న ప్రజాప్రతినిధులలో మరి సర్పంచ్ పదవి అంటేనే అన్నింటికీ ఒక పునాది లాంటిది, ఎంతో అనుభవంతో కూడుకుంది. మరి నేనైతే ఒక రకంగా డిసప్పాయింట్ అయినా, ఎందుకంటే ఒక్కొక్క సర్పంచ్ ఒక్కొక్క ఉద్గ్రంథం, వాళ్ళలో ఎన్నో అనుభవాలు కూడుకొని ఉన్నాయి, ఎంతో చెప్పగలుగుతారు, ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కానీ కొద్దిమంది మాత్రమే చెప్పగలిగినారు. అందరూ ఇంకా వారి అనుభవాలను పూర్తిగా సమయాభావం వల్ల చెప్పలేకపోయినరు. కానీ ఒక్కొక్కరిని పరిశీలిస్తే ఒక్కొక్క గ్రంథాన్ని కూడా వాళ్ళ విశేషమైన అనుభవాలను చెప్పగలుగుతారు. మరి అలాంటి ఉన్నతమైన సర్పంచ్ పదవిని 5 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేశారు. మరి మనం ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులను చూసాం. వాళ్ళు సర్పంచ్ నుండి మెట్లు మెట్లుగా ఎక్కుకుంటూ ఈరోజు మంచి ఉన్నత స్థానాలలో ఎమ్మెల్యేగా, ఎంపీలుగా, దేశ అత్యున్నత పదవిలో కూడా ఉన్నారు. కాబట్టి మరి అన్నింటికీ చేయడానికి ఆ రోజు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఈరోజు ఒక మార్క్ వేసుకున్నారు. ఆ రోజు మనం ఆ పని చేయడానికి ఇబ్బంది పడ్డారు, కానీ ఈ రోజు ఒక మార్క్ అనేది మీ వల్ల అక్కడ ఏర్పడింది. ప్రతి సర్పంచ్ అంటే ఆ గ్రామంలో ఉంటాడు, ఈరోజు కంపల్సరీ మనం వెళ్ళొచ్చు, కలవచ్చు, అని పని చేసుకోవచ్చు అని ఒక బాధ్యతాయుతమైన మార్కుని ఈ దఫా సర్పంచులందరూ కూడా వేసుకోవడం జరిగింది. మరి గతంలో చూసుకుంటే మనం ఇప్పుడు గ్రామాలలో చూస్తా ఉన్నాం, మనం చేసిన సేవలు ఏదో ఒక రకంగా మనకు జ్ఞప్తికి తెస్తూ ఉంటాయి. అక్కడ వెళ్తా ఉంటే ఒక బిల్డింగ్ కనబడుతుంది, అరే అప్పట్లో ఇది తన కట్టించిండు, మేము ఇక్కడ ఇది కట్టించినాం. ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పారు కదా, మా చిన్న జీపీ నూతనంగా ఏర్పడింది, ఫండ్స్ లేవు, కానీ మేము కొత్తగా జీపీని నిర్మించుకున్నాం. అలా మనం కూడా మన పీరియడ్లో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మంచి ముద్ర వేసి ఎంతో సేవ చేసి ఈ దఫా.
ఈ ఉన్నటువంటి అధికారులు సంతోషం. చాలా సంతోషం.